ఉంది. నేను రోజు చెప్పుకుంటూనే వస్తున్నాను. ఎంత హ్యాపీగా అనిపిస్తుందంటే ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టారు. దానికి మొత్తం యావత్ ప్రపంచం మొత్తము చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇప్పుడు ఏంటంటే యుద్ధము ఆ ఒప్ప- కొంతమంది చెప్తున్నారు, ఆ, ఒప్పందాలు కుదురుతున్నారు, ఆ యుద్ధం చేయొద్దని చెప్తున్నారు అని చెప్పి, అది ఎంతవరకు మనకి తెలియడం లేదు. కానీ యుద్ధం మాత్రం ఆపకూడదు, హండ్రెడ్ పర్సెంట్ ఆపొద్దు.
అంతే.
ఎందుకంటే అడిగి అడిగి మరీ చంపారు కదా వాళ్ళని, దారుణంగా చంపారు కదా. వీళ్ళకి ఇంకా భయం అనేది కొంచెం ముందు ముందు చూపించాలన్నమాట. నరేంద్ర మోడీ గారు తెలుసు కదా, ఏదన్నా చే- చూ- చూశారు అంటే ఆయన ఏదన్నా పని చేసే వరకు ఆయన ఆపరు, అవునా కాదా? ఇప్పుడు సింధూర్ ఆపరే ఇదేంటి ఆపరేషన్ సింధూర్ అనేది లైఫ్ లాంగ్ అందరికి గుర్తుండిపోయే వర్డ్ అది, అంతే కదా మరి. సింధూరంలో ఎంత పవర్ ఉంటుందో వాళ్ళు చూపిస్తున్నారు కదా మరి, అంతే కదా తమ్ముడు.
అంతేనా?
ఇంకా అడగండి. యుద్ధం జరగడం వల్ల ఆల్రెడీ అక్కడ పోతుంది ట్రైనింగ్ ఫ్లైట్. అయితే ఇప్పుడు యుద్ధం జరగడం వల్ల నష్టం ఏం లేదు తమ్ముడు. ఎందుకు నష్టం జరుగుతది? ఇప్పుడు ఏం నష్టం అనేది మనం చెప్పుకోకూడదు. వాళ్ళకి ఏంటంటే సపోర్ట్ ఇప్పుడు ఆ, వాళ్ళకి చూపించాలి, అంతే కదా.
అవును.
ఇప్పుడు యుద్ధం చేయకుంటే ఏమనుకుంటారు, అరే ఏంటిది, ఎ- ఎవరో పొలిటికల్ సపోర్టు తీవ్రవాదులకి టెర్రరిస్టులకి ఇప్పుడు అక్కడ ఉన్నారు ఆల్రెడీ. నైట్ కూడా మనం అనుకున్నాము, ఆ, Pakistan army chief full support ఉందని మనం ఫస్టే అప్పుడు చెప్పారు. కానీ ఇప్పుడు క్లారిటీ వచ్చేసింది వాళ్ళ సపోర్ట్ ఫుల్ ఉందని చెప్పేసి. వాళ్ళ సపోర్ట్ ఉండబట్టే ఈ రోజు మన వాళ్ళని అంత దారుణంగా చంపేశారు, అవునా కాదా?
అవును.
అందుకని ఇప్పుడు ఏంటంటే యుద్ధం నష్టం ఏం జరగదు. కానీ ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఆ కాళ్ళ బేరానికి వస్- వస్తారు, ఖచ్చితంగా వస్తారు. ఇప్పుడు అమెరికా కూడా మన సపోర్ట్ చేస్తుంది కదా పాకిస్తాన్ కి, అవునా కాదా? వాళ్ళు మొన్నటి వరకు మన ఆ?
కొన్ని ఫండ్స్ కూడా రిలీజ్
ఇప్పుడు లేదు,
లే
ఫండ్స్
ఆపారంట.
ఫండ్స్ ఫండ్స్
ఫండ్స్ కొన్ని ఐఎంఎఫ్ ఫండ్స్ కూడా పాకిస్తాన్. అవును.
పాకిస్తాన్ కే కదా స- ఇస్తున్నారు,
హ్మ్.
ఇస్తున్నారు,
మరి వాళ్ళకే కదా ఇస్తున్నారు, మన వాళ్ళకి ఇస్తున్నారా
హ్మ్.
ఫండ్స్ ఇస్తున్నారు.
ఏమన్నా? మరి అది సిగ్గు సిగ్గుమాలిన పని, అది చాలా సిగ్గుగా ఉంది చెప్పుకోవడానికి.
అంటే అది మా వ్యాపారము, మా డెవలప్‌మెంట్ కోసం ఇస్తున్నామని చెప్తున్నారు అమెరికా.
డెవలప్మెంటా తొక్క, డెవలప్మెంట్ కాదు. ఇప్పుడు డెవలప్మెంట్ అని ప- అనే అనే కంటే వాళ్ళకి వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారని అనుకోవడం బెస్ట్,
వెపన్స్ ఇస్తున్నారు. కరెక్ట్ కరెక్ట్, ఇంకా అదే అదే లెక్క.
ఇంకోవైపు ఇటు రష్యా,
డెవలప్మెంట్ అని చెప్పుకోకూడదు.
అంతే అంతే చెప్పుకోకూడదు.
ఇటు రష్యా గూడా, చైనా గూడా.
ఉమ్. చైనా ఇప్పుడు చైనా కూడా ముందుంది ముసల పండగ.
అంతే అంతే.
మొన్న అదేదో మిషన్స్ వదిలారు, అవేం పేలలేదు, ఎవరికి హాని.
అంటే ఇప్పుడు ఇండియాని ఆహ్, ఆర్థికంగా దెబ్బ కొట్టాలని అమెరికా గూడా.
వాళ్ళ ముఖాలు, వాళ్ళకంత సీన్ లేదులేండి. అంత ఆర్థికంగా దెబ్బ కొట్టాలి వాళ్ళు చేసేది ఏం లేదు.
హ్మ్.
మొత్తము ఎవరి చేతిలో ఉందో నరేంద్ర మోడీ గారి చేతిలోనే ఉంది. ఆయన ఉన్నంత వరకు ఎవరికి ఏం దెబ్బ పడదు, ఎవరికి ఏం నష్టం జరగదు. వాళ్ళు దొ- దొంగలు, అమెరికా వా- వాళ్ళు దొంగలే, చైనా వాళ్ళు దొంగలే, వాళ్ళందరూ వాళ్ళది కూడా సర్వనాశనం అవ్వకపోరు. ఆల్రెడీ మనం బ్రహ్మం గారు చెప్పారు కదా, అమెరికా పోతదని, చైనా పోతదని. ఆ టైం కూడా దగ్గరకు వచ్చింది. వాది కూడా నేలమట్టం సర్వనాశనం అయ్యే టైం మొన్న.
అంటే ఇప్పుడు ఇండియన్ సిటీ ఇప్పుడు ఇండియన్ ఆర్మీ మన ఉగ్రవాదుల మీద దాడి చేస్తుంది.
అవును,
వాళ్ళేమో నార్మల్ సిటిజన్స్ మీద దాడి చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్?
ఇది దారుణం కదా. ఇది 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 చాలా దారుణం కదా. వాళ్ళు వాళ్ళు ఇండియా ఆ!
జమ్మూ కాశ్మీర్లో ఇళ్ళ మీద చేస్తున్నారు.
అవునవును. నార్మల్
వాళ్ళందరూ బ- వెళ్ళిపోతున్నారు బయటికి. ఆ,
బయటికి భయపడి వెళ్ళిపోతున్నారు. కానీ వాళ్ళు చేస్తున్నారు. మన వాళ్ళు చేయట్లేదు కదా! మన వాళ్ళు స్ట్రైట్ ఫార్వర్డే వెళ్తున్నారు కదా!
అవును. ఓన్లీ ఉగ్రవాదుల మీద దాడి చేస్తున్నారు.
యుద్ధం అనేది కరెక్ట్ గా చేస్తున్నారు వాళ్ళు.
ఉగ్రవాదుల మీద చేస్తాం.
ఎక్కడ ఎవరికి హాని చేయట్లేదు.
డ్రోన్ సామాన్య ప్రజల మీద చేయవు.
ఉగ్రవాద స్థావరాలు మాత్రమే అక్కడ ఆ, పేల్చేయాలని చూస్తున్నారు.
అవును.
వా-